బనగానపల్లెలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లు పరిశీలన. బనగానపల్లె పట్టణంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన మండపాల్లో 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించిన గణనాయకుల విగ్రహాలను ఆదివారం నాడు కైప చెరువులో నిమజ్జనం చేయనున్నారు. ఈ కార్యక్రమాల ఏర్పాట్లను గణేష్ కేంద్ర కమిటీ గౌరవ అధ్యక్షుడు టంగుటూరి సీనయ్య, అధ్యక్షుడు మల్లారెడ్డి శనివారం పరిశీలించారు. పట్టణంలోని 55 మండపాల్లో ప్రతిష్ఠించిన గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.
కొంచెం ఎక్సలేటర్.
जय बोलो गणेश महाराज को, जय बोलो गणेश महाराज को। जय बोलो गणेश महाराज को, जय बोलो गणेश महाराज को, जय बोलो गणेश महाराज को।
స్వామి.
జై బోలో గణేష్ మహారాజ్ కో. బనగానపల్లె పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా బనగానపల్లె పట్టణంలో దాదాపు 60 విగ్రహాలు మట్టి విగ్రహాలే పెట్టడం జరిగింది. బీసీ ఇందిరమ్మ గారు పర్యావరణ పరిరక్షణ కోసము, నీటి కాలుష్య నివారణ కోసము బనగానపల్లె పట్టణంలో ఖచ్చితంగా అంటే ప్రజలందరి ఆరోగ్యం రీత్యా అందరూ కూడా ఖచ్చితంగా మట్టి విగ్రహాలే పెట్టాలి అని వాళ్ళందరినీ కూడా పిలిచి 6 నెలల కిందట మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేసింది. ఆ తర్వాత అందరూ కూడా వారికి మా అందరికీ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలు పెట్టడం జరిగింది. మట్టి విగ్రహాలు పెట్టిన వారందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరము నిమజ్జన కార్యక్రమం కూడా కైప చెరువు నందు బాగా అన్ని ఏర్పాట్లు చేశాము. అక్కడ అల్పాహారం ఏర్పాటు చేశాము. అలాగే పోయేటప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ కూడల్లో కూడా అల్పాహారం ఏర్పాటు చేశాము. కైప చెరువు నందు దాదాపు 2 ట్రైన్లు రేపు 12 గంటలకే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే కైప చెరువు నందు అల్పాహారము కూరగాయల శేఖర్ ఆధ్వర్యంలో ఆయనే దాత, ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరికీ మట్టి విగ్రహాలు పెట్టి సహకరిస్తున్నందుకు మేమందరికీ కూడా గణేష్ నిమజ్జన కేంద్ర కమిటీ తరఫున, ఇందిరమ్మక్క గారి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క మట్టి విగ్రహాలు పెట్టడం అనేటువంటిది మన రాష్ట్రంలోనే, నాకు తెలిసి మన దేశంలోనే ఎక్కడ కూడా ఒక ఊర్లో, ఒక పట్టణంలో మొత్తము మట్టి విగ్రహాలు పెట్టడం అనేటువంటిది ఒక చరిత్రాత్మకమైనటువంటి విషయము. దీనికి అంతటికి కూడా కారణము బీసీ ఇందిరమ్మ గారు. ఆమె ఎందుకంటే బనగానపల్లి పట్టణం బాగుండాలని గత సంవత్సరం నుంచి కూడా ప్లాస్టిక్ కవర్ల నివారణ కోసం చాలా కష్టపడి చేస్తుంది. అలాగే ఈ మట్టి విగ్రహాలను కూడా పెట్టాలనే ఉద్దేశంతో గత 3 నెలల నుంచి కూడా ఆమె సొంత నిధులు వెచ్చించి అక్కడ మట్టి విగ్రహాలను తయారు చేసేటోళ్ళను కూడా పిలిపించి ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ యొక్క మట్టి విగ్రహాలను పరీక్షేందుకు మూల కారణమైంది. కాబట్టి మేము కూడా ఈ మా కేంద్ర కమిటీ తరఫున బీసీ ఇంద్రారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కేంద్ర కమిటీ వారందరము కలిసి కూడా ఈ నిమజ్జన ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నాము. ప్రతి ఒక్క పట్టణ ప్రజలైతేనేమి, మండపాల్లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులైతేనేమి మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. వారందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే పోలీస్ శాఖ వారు మాకు చాలా తోడ్పడుతున్నారు. వాళ్ళ సహాయ సహకారాలు మాకు బాగా ఉన్నాయి. రేపు నిమజ్జన కార్యక్రమంలో పోలీసు వారి సూచనల మేరకు, కమిటీ వారి సూచనల మేరకు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కో. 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 జై బోలో గణేష్ మహారాజ్ కో.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే.
గనగన గంటలు పూజలు నీకే స్వామి గణపయ్యా, దేవయ్యా స్వామి గణపయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కో. ఈరోజు ఇక్కడ కూరగాయల మార్కెట్ నందు శేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ వినాయకమయ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. మొదటి నుంచి కూడా 5 రోజులు కూడా బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. పండగ మొదటి రోజు బీసీ ఇందిరమ్మక్క గారు ఇక్కడికి వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క పూజలన్నిటికీ కూడా బాగా ఘనంగా చేస్తున్నటువంటి శేఖర్ గారికి మా కేంద్ర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కు. సభ్యులందరికీ కూడా ఈ యొక్క కూరగాయల మార్కెట్ వినాయకమయ స్వామి కమిటీ సభ్యులందరికీ కూడా మా కేంద్ర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజుకు. ఇక్కడ ప్రతిరోజు రాత్రిపూట అల్పాహారం ఏర్పాటు చేశారు. అలాగే ఈ 5 రోజులు కూడా ఒక రోజు భజన కార్యక్రమము, ఒక రోజు చెక్క భజన, ఒక రోజు ఆర్కెస్ట్రా కూడా పెట్టారు. ఇవన్నీ కూడా శేఖర్ ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసేటువంటి కూరగాయల శేఖర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కు.